ఫ్రెండ్స్, ఈరోజు కులగోత్రాలు అనే సినిమా గురించి చిన్న వీడియో చేయబోతున్నాను. ఈ సినిమాను రచించింది, దర్శకత్వం వహించింది ప్రత్యగాత్మ. ఇందులో అక్కినేని నాగేశ్వరరావు, కృష్ణకుమారి నటించారు మరియు ఎస్ రాజేశ్వరరావు ఈ చిత్రానికి సంగీతం సమకూర్చారు. ఈ చిత్రానికి ఆచార్య ఆత్రేయ సంభాషణలు రాశారు. దీనిని ప్రసాద్ ఆర్ట్ పిక్చర్స్ బ్యానర్పై ఏవి సుబ్బారావు నిర్మించారు. ఈ చిత్రం 1963లో ఉత్తమ తెలుగు చలనచిత్రంగా జాతీయ చలనచిత్ర పురస్కారాన్ని మరియు మెరిట్ సర్టిఫికెట్ను గెలుచుకుంది. ప్రముఖ నటుడు కృష్ణ స్థిరపడిన నటుడుగా మారడానికి ముందు ఈ చిత్రంలో ఒక సహాయక పాత్ర పోషించాడు. ఇందులో మంచి మంచి పాటలు ఉన్నాయి. చెలికాడు నిన్నే రమ్మని పిలువ అదొక పాట. ఆ పాటని నారాయణ రెడ్డి గారు రాయగా ఘంటసాల సుశీల పాడారు. అలాగే అందరికీ ఇష్టమైనటువంటి పాట అయ్యయ్యో చేతిలో డబ్బులు పోయేనే కొసరాజు గారు రాయగా మాధవపెద్ది సత్యం, పిఠాపురం నాగేశ్వరరావు గారు పాడారు. ఇంకా ఈ చిత్రానికి సంబంధించిన ఒక విశేషం ఏంటంటే, ఈ చిత్రం విశాఖపట్నంలో చిత్రీకరించబడినటువంటి మొట్టమొదటి సినిమా.